ఒంటరిగా ఉండే వృద్ధురాలి ఒంటిపై ఉన్న బంగారంపై కన్నేసిన దుండగులు అర్ధరాత్రి ఇంటికి వచ్చి దోచుకెళ్లారు. అర్ధరాత్రి వర్షం కురిసే సమయంలో ఆవాసం కోసం వచ్చి వృద్ధురాలి ఇల్లు గుల్ల చేశారు. మీడియా సమావేశం నిర్వహించిన పోలీసులు చోరీకి గల వివరాలను మీడియాకు వెల్లడించారు. సంగారెడ్డి జిల్లా అందోల్ మండలం జోగిపేట పోలీస్ స్టేషన్లో సిఐ అనిల్ కుమార్ మీడియా సమావేశం నిర్వహించారు. గత నెల 21వ తేదీన వట్పల్లి మండలం పల్వట్ల గ్రామంలో చోరీ జరిగింది. పల్వట్ల గ్రామంలో ఒంటరిగా ఉండే సునందనమ్మ అనే వృద్ధురాలి ఒంటిపై ఉన్న బంగారంపై కన్నేసిన దుండగుడు తన ఇద్దరి స్నేహితులతో కలిసి ఈ పన్నాగానికి ఒడిగట్టాడు. సునందమ్మ అనే వృద్ధురాలు గ్రామంలో ఒంటరిగా జీవిస్తుంది. తన కొడుకుకు కావలసిన వాళ్ళమని చెప్పి సునందమ్మను కొడుకు వెంకటరెడ్డి వద్ద డ్రైవర్గా పనిచేసే మైపాల్ రెడ్డి అతని స్నేహితులతో కలిసి అర్ధరాత్రి ఇంటికి వచ్చి వృద్ధురాలి మెడలో ఉన్న మంగళసూత్రం, ఇంట్లో ఉన్న 20,000 రూపాయల నగదును దోచుకెళ్లారు. బాధితుల ఫిర్యాదు మేరకు వట్పల్లి పోలీస్ స్టేషన్లో కేసు నమోదు చేసిన పోలీసులు దర్యాప్తు వేగవంతం చేశారు. పోలీసులు విచారణ చేపట్టి మైపాల్ రెడ్డిని అదుపులోకి తీసుకోగా మరో ఇద్దరు నిందితులు మోహిన్, సోహెల్ పరారీలో ఉన్నారు. మైపాల్ రెడ్డి వద్ద బైకు స్వాధీనం చేసుకున్న పోలీసులు నిందితుడిపై కేసు నమోదు చేసి రిమాండ్కు తరలించినట్లు సీఐ అనిల్ కుమార్ వెల్లడించారు.
నెల అక్టోబర్ 21st, 22nd mid నైట్లో మన ఈ వట్పల్లి మండలం పల్వట్ల గ్రామంలో ఒక సంగారెడ్డి గారి సునందమ్మ ఇంట్లో ఒక రాబరీ జరిగింది. ఈ యొక్క రాబరీకి సంబంధించి వాళ్ళ కొడుకు ఎవరైతే ఈ సునందమ్మ వాళ్ళ కొడుకు వెంకటరెడ్డి ఉన్నాడో, ఆ వెంకటరెడ్డి యొక్క డ్రైవర్ మైపాల్ రెడ్డి మరియు మైపాల్ రెడ్డి యొక్క ఫ్రెండ్స్ మోసిన్ అండ్ సోహెల్ అనే ముగ్గురు వ్యక్తులు ఈ యొక్క నేరానికి పాల్పడ్డట్టు మా యొక్క విచారణలో, పరిశోధనలో తెలిసింది. ఇది ఏ విధంగా జరిగిందంటే, ఈ యొక్క మైపాల్ రెడ్డి అనే వ్యక్తి గత 6-7 నెలల నుంచి వెంకటరెడ్డి దగ్గర డ్రైవర్గా పనిచేస్తున్నాడు. ఆ డ్రైవర్గా పనిచేస్తున్న క్రమంలో ఈ యొక్క వెంకటరెడ్డి ఇంటి దగ్గర 2-3 సార్లు నైట్ స్టే చేయడం జరిగింది. ఆ స్టే చేస్తున్న క్రమంలో ఈ యొక్క వెంకటరెడ్డి వాళ్ళ తల్లి 60+ ఇయర్స్ ఉంటుంది. ఆమె ఒంటరిగా ఉంటుంది అనే విషయాన్ని ఇతను గ్రహించి, ఆమె యొక్క లోన్లీనెస్, ఆమె ఓల్డ్ ఏజ్ని దృష్టిలో పెట్టుకొని, వాళ్ళకు ఒక 40 ఏకర్స్ ల్యాండ్ ఉంది, అంటే ఇంట్లో ఎక్కువగా పైసలు బంగారం ఉండవచ్చు అనే ఉద్దేశంతో ఇతను ఆ ముసలామె ఏం చేయలేదు అనే ఉద్దేశంతో ఇతను గత ఆగస్టు లో బైక్ చోరీ కేసులో ఝరాసంగం పోలీస్ స్టేషన్ నుంచి జైలుకి వెళ్ళినాడు. ఆ జైలుకు పోయిన సందర్భంలో ఈ యొక్క మోసిన్, సోహెల్ అనే వ్యక్తులు ఇద్దరు కూడా జైల్లో పరిచయమైనారు. ఆ యొక్క పరిచయంతో వాళ్ళని కూడా ఈ యొక్క అఫెన్స్ కోసం వీళ్ళని ఉపయోగించుకొని ఈ యొక్క నేరానికి పాల్పడ్డాడు. ఈ మోసిన్, సోహెల్ కూడా గతంలో మాదాపూర్, మియాపూర్, చందానగర్ పోలీస్ స్టేషన్లలో ఈ యొక్క దొంగతనాలు చేసి జైలుకు వెళ్ళిన వ్యక్తులే వాళ్ళు కూడా.
వాళ్ళ యొక్క క్రిమినల్ ఇంటిమసీ తోటి వీళ్ళని ఫ్రెండ్షిప్ చేసుకొని ఈ యొక్క నేరం చేయాలనే ఉద్దేశంతో ఇతను మహిపాల్ రెడ్డి ఒక ప్లాన్ వేసి ఆనాడు 21st రోజు వీళ్ళకి ఫోన్ చేసి గంగ్వార్ దగ్గరికి పిలుచుకొని అక్కడి నుంచి రాయకోడ్ మీదుగా వట్పల్లి, వట్పల్లి నుంచి పల్వాట్లకు వచ్చి ఆ యొక్క పల్వట్ల గ్రామంలో వీళ్ళ టూ వీలర్ మీద వాళ్ళ ఇంటి దగ్గర 2-3 సార్లు రెక్కీ చేసుకొని ఏదైతే ఈమెని ఈ యొక్క విక్టిమ్ ఉన్నదో ఆమెని పటేల్ సాని మా మోహన్ అనే వ్యక్తి మమ్మల్ని పంపించినాడు, కొంచెం డోర్ తీయండి అని చెప్పని ఆమెను పిలిచినారు. పిలిస్తే ఆమె ఫస్ట్ తీయలేదు. ఇప్పుడు ఈ టైంలో మీరు ఎందుకు వచ్చినారు, ఇక్కడ ఏముండే అవసరం లేదు, మీరు వెళ్ళిపోండి అని అంటే, లేదు లేదు ఇట్లా మోహన్ దగ్గర మేము పనిచేస్తున్నాము, ఇక్కడ వర్షం వస్తున్నది, నైట్ పడుకోవడం ఇబ్బంది అవుతుంది, మేము పొద్దుగాల వెళ్ళిపోతాం. కొంచెం వ్యక్తి వీళ్ళ సోయా పంట కోయడానికి ఒక మిషన్ పెట్టిన వ్యక్తి, ఇతను కూడా వాళ్ళకి పరిచయస్తుడు, వాళ్ళ ఇంట్లో 2-3 సార్లు పడుకున్న వ్యక్తి. అందువల్ల ఆ పరిచయంతో మోహన్ వాళ్ళ దగ్గర పనిచేసే వ్యక్తులు అని ఉండొచ్చు అని ఆమె భావించి ఆ యొక్క డోర్ ఓపెన్ చేసినది. డోర్ ఓపెన్ చేసిన తర్వాత ఇక వాళ్ళు అనుకున్న ప్రకారంగా ఈ యొక్క ముస్లామ కాలు చేతులు కట్టేసి ఆమె మెడలో ఉన్న పుస్తెల తాడు, ఆ చెవులై మాటీలు, చేయకున్న రింగు గట్లా తీసుకున్నారు. అట్లనే ఇంట్లో ఉన్న ఒక 20,000 క్యాష్ కూడా దొంగిలించడం జరిగింది. దీని విషయంలో మేము విచారణ చేపట్టి టెక్నికల్గా ప్లస్ మాకున్న సోర్స్ను బట్టి మేము పరిశోధించి ఈరోజు మార్నింగు ఈ యొక్క మహిపాల్ రెడ్డి అనే వ్యక్తిని వాళ్ళ యొక్క ఊర్లో బీదర్లో కస్టడీలోకి తీసుకొని విచారిస్తే ఈ యొక్క నేరానికి పాల్పడ్డట్టు ఒప్పుకున్నాడు. అతని యొక్క ఒప్పుకోలు పంచనామా నిర్వహించి అతను ఏదైతే నేరానికి ఉపయోగించినాడో motor cycle, Karnataka passing motor cycle, అది కూడా సీజ్ చేసినాం. సీజ్ చేసి అతను ఇప్పుడు రిమాండ్ చేయడం జరుగుతున్నది. గోల్డ్ తీసుకున్నాం, ఏదైతే పుస్తల తాడు ఉన్నదో అది కూడా మేము రిసీవ్ చేసుకున్నాము, స్టోలెన్ ప్రాపర్టీ కింద రిసీవ్ చేసుకున్నాము. ఒక బైక్ కూడా అతను సీజ్ చేసినాం. గోల్డ్ వాళ్ళు యాక్చువల్గా మన కంప్లైంట్స్ 4 తులాస్ అని ఇచ్చినారు, ఏదైతే చెప్పినారో అదే మనం సీజ్ చేసినాం. ఇద్దరు ఇప్పుడు మోసిన్ అండ్ సోహెల్ అనే వ్యక్తులు ప్రస్తుతం అబ్స్కాండింగ్ ఉన్నారు. త్వరలో వాళ్ళని కూడా మేము పట్టుకొని వాళ్ళని రిమాండ్ చేస్తాం. బీదర్.